నమస్తే అండి, నేను rajak. మొన్న jagan గుంటూరు వెళ్ళడం కారణంగా పాపం ఒక కానిస్టేబుల్ ఎలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటుందంటే చివరాఖరికి ఆమె ఉద్యోగం ఉంటుందా ఊడిద్దా లేదా మెమో జారీ చేసే స్టేజ్కి వచ్చింది. సో జగనన్న పుణ్యమా అంట ఆమె కష్టకాలంలో పడింది. మరి జగనన్న ఏమైనా ఆదుకుంటాడేమో చూడాలి. కథ ఏందయ్యా అంటే మనందరికీ కూడా తెలిసిందే, రీసెంట్గా సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతున్న ఫోటో. ఒక ఆమె జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చేసి, ఒక కానిస్టేబుల్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసి ఓ ఫోటోలకి ఎగబడతా ఉంటుంది, సెల్ఫీ ఫోటోలకి. ఒక నెంబర్ ఇక్కడ ఇష్యూ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారితో పోలీస్ డిపార్ట్మెంట్లో ఆయన అభిమానులు ఉండరంటే ఉండొచ్చేమో, కాదనట్లేదు. కానీ ఆమె పోలీస్ డ్రెస్లో లేకుండా ఒక సామాన్య మహిళగా వచ్చి తీసుకోవడం వేరు, డ్యూటీలో ఉన్నప్పుడు తీసుకోవడం వేరు. ఇక్కడ కొర్రి పెట్టేది అక్కడే అవుతుంది. డ్యూటీలో ఉన్నప్పుడు ఆమె ఆ ఫోటోలు తీసుకోవడం అయితే జరిగిందనమాట. సరే, నువ్వు అధికారంలో ఉన్న పార్టీ నేతలతో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీసులు ఫోటోలు తీసుకుంటే అప్పుడు కూడా ఎలా చేస్తారంటే చేయరు. ఎందుకంటే అధికారం ఉంటే అవన్నీ కూడా ఎక్స్ట్రా బెనిఫిట్స్ అనమాట. pawan kalyan గారి దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకోవచ్చు, chandrababu నాయుడు గారి దగ్గరికి, నారా లోకేష్ గారి తీసుకుంటే వాళ్ళు పెద్ద ఫీల్ అవ్వరు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా మెమోలేమి అలాంటివి ఏం జారీ చేయరు. ఎందుకంటే అధికారం ఉంటే పరిస్థితులు అలాగే ఉంటాయి. ఎవరు అధికారంలోనూ అదే జరిగిద్ది. ఇప్పుడు chandrababu నాయుడు గారిని కాదని, నారా లోకేష్ గారిని కాదని, pawan kalyan గారిని కాదని, ఇంతమంది అధికారంలో ఉన్నప్పుడు, ఈ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఎవరో ఒక ప్రతిపక్ష నేత వచ్చేసి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకుంటూ ఉంటే వీళ్ళందరూ ఖాళీ కూర్చొని అమ్మ తీసుకోమ్మా నువ్వు 4 ఫోటోలు ఇంకా ఎక్స్ట్రా తీసుకోమని చెప్పేసి ఊరుకుంటారా? లేదా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు అందరూ jagan గారి అభిమానులే ఉంటారా? ఉండరు కదా. సో మేము జారీ అయింది. దీనికి సంబంధించి కథ చూద్దాం. ఒక 2-3 రోజుల క్రితం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గుంటూరు జిల్లా జైలుకు వచ్చారు. జిల్లా జైల్లో నందిగం సురేష్ని పరామర్శించేందుకు. సో అక్కడ అభిమానులు అయితే ఎగబడ్డారంట. ఆయన జైల్లోకి వెళ్ళి సురేష్ని పరామర్శించిన తర్వాత మీడియా పాయింట్ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు. ఆ సమయంలోనే యూనిఫామ్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ jagan వద్దకు దూసుకొచ్చింది. తనతో పాటు తన కుమార్తెను తీసుకొచ్చి ఆశీర్వదించాలంటూ వేడుకుంది. తనే కాదు, తన కూతుర్ని కూడా తీసుకొచ్చిందంట మహాతల్లి. అంతేకాకుండా తన కుమార్తెతో సెల్ఫీ దిగాలంటూ విజ్ఞప్తి చేసింది. వెంటనే ఆమె కుమార్తె కూడా jaganతో పాటు తన తల్లిని సెల్ఫీ తీసుకుంది. సెల్ఫీ తీసుకున్న సంతోషంలో ఎగిరి గంతులేసింది. బా, ఆమె ఆనందానికి పట్టపగలు లేకుండా పోయినాయి. మీ వెబ్సైట్కి వద్దన్నవరా నాయన. TV 69 article రాసింది 69. ఆమె ఆనందానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. అయితే ఇదంతా మీడియా కెమెరాల ముందే జరగడంతో డ్యూటీలో ఉన్నటువంటి యూనిఫామ్లో ఉన్నటువంటి మహిళా కానిస్టేబుల్ వచ్చి సెల్ఫీ దిగడం అన్ని కెమెరాల్లో రికార్డ్ అయింది. వెంటనే ఆమె ఎవరన్నా చర్చ మొదలైంది. ఆమె పేరు ఆయేషా భాను. ఆమె గుంటూరు జైల్లో వార్డెన్గా పనిచేస్తున్నట్లు గుర్తించారు. jagan అంటే ఆమె కూతురికి అభిమానం. ఆయన తన తల్లి పనిచేస్తున్న జైలు వద్దకే వస్తున్నాడని తెలుసుకొని తన తల్లిని బ్రతిమలాడి jagan తో సెల్ఫీ తీసుకునేందుకు జైలు వద్దకు వచ్చిందట. ఆమె ఒక్కతే సెల్ఫీ దిగితే ఎటువంటి సమస్య ఉండేది కాదు. అభిమానులు ఎగబడ్డంతో ఆమె వెళ్ళలేక డ్యూటీలో ఉన్నటువంటి తన తల్లితో సహా సెల్ఫీ దిగడానికి వెళ్ళింది. అదే ఇప్పుడు వివాదాస్పదమైంది. సర్వీస్ రూల్స్కి విరుద్ధంగా వ్యవహరించినటువంటి ఆయేషా భానుకు ఛార్జీ మెమో ఇచ్చారు. ఆమె ఇచ్చే వివరణ ఆధారంగా శాఖాపరమైన చర్యలు తీసుకోబోతున్నారు. విధి నిర్వహణలో ఉన్నవారు సర్వీస్ నిబంధనలు పాటించాలని చెప్పేసి, దీని విరుద్ధంగా వ్యవహరిస్తే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఉన్నతాధికారులు హెచ్చరించడం జరిగింది. సో మళ్ళీ చెప్తున్నా, శాఖాపరమైన రూల్స్ చర్యలు అంటే అధికారంలో ఉన్న వాళ్ళతో ఫోటోలు దిగితే ఏ ఇబ్బంది ఉండదు ఏ ప్రభుత్వంకైనా. కాదు, ప్రతిపక్ష పార్టీ నేతలు తెలియ మేము అంటగాగుతామంటే వీళ్ళు చూస్తూ ఊరుకోరు, లేకపోతే చేతులు కట్టుకొని కూర్చోరు. కాబట్టి ఆయేషా భాను గారికి ఆమె కూతురికి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అమితమైన ప్రేమ కాదని లేదు, ఎవరైనా అభిమానించవచ్చు. ఎవడు కాదన్నాడు? దావూద్ ఇబ్రహీం కూడా ఫ్యాన్స్ ఉన్నారు, ఏం చేస్తాం? అట్లాంటి దరిద్రులు ఉన్నారు మన దేశంలో. టెర్రరిస్ట్ గాళ్ళకి ఫ్యాన్స్ ఉన్నారు, ఏం చేస్తాం? అది పరిస్థితి. ఆ పాకీ గాళ్ళు కూడా ఫ్యాన్స్ ఉన్నారు మన దేశంలో, ఈ చిల్లర గాళ్ళు ఉంటారు, ఏం చేస్తాం? ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఆయేషా భాను గారు చేసినటువంటి పని ఏదైతే ఉందో, ఆమె కూతురు గారు చేసినటువంటి పని ఏదైతే ఉందో అది చివరాఖరికి ఆమె ఉద్యోగానికే ఎసరు తెచ్చేటటువంటి పరిస్థితి వచ్చిందనమాట. సో ఇది సెల్ఫీ పుణ్యమా అంట, ఉద్యోగం ఉంటుందో ఓడిద్దో తెలియదు, అది సంగతి.